అందరికీ జై హింద్. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 2025 ఆగస్టు 15తో 78 సంవత్సరాలు పూర్తవుతున్నాయి. ఈ గౌరవప్రదమైన తరుణంలో Charitra Sanchari వీక్షకులందరికీ హృదయపూర్వక స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం ఆగస్టు 15న భారతదేశం స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటుంది. ఇది కేవలం ఒక సెలవు దినం మాత్రమే కాదు, వందల సంవత్సరాల బానిసత్వం నుండి విముక్తి పొందినందుకు లక్షలాది మంది వీరుల త్యాగాలకు నివాళులర్పించే పవిత్రమైన రోజు. మన చరిత్ర పుస్తకాల్లో ఎన్నో విషయాలు ఉంటాయి, కానీ ఈ మహత్తర పోరాటంలో కొన్ని దాగి ఉన్న వాస్తవాలు, ఆసక్తికరమైన మలుపులు కూడా ఉన్నాయి. ఈ రోజు మేము భారతదేశ స్వాతంత్ర పోరాటంలో మీకు అంతగా తెలియని 10 అద్భుతమైన వాస్తవాలను పరిచయం చేయబోతున్నాం. ముందుగా ఈ వీడియోను పూర్తిగా చూసి మీ మద్దతుగా ఒక లైక్ కొట్టండి. అలాగే Charitra Sanchari ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. ఆగస్టు 15 అనగానే మీకు వెంటనే గుర్తుకు వచ్చే విషయాలను కామెంట్లో తప్పక తెలియచేయండి. అది విద్యార్థి దినోత్సవ వేడుకలైనా, పాఠశాలలో జరిగే క్రీడా ప్రదర్శనలైనా, లేక టీవీలో వచ్చే దేశభక్తి సినిమా అయినా మీ జ్ఞాపకాలను మాతో తప్పక పంచుకోండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోని ప్రారంభిద్దాం పదండి. ఫ్యాక్ట్ నెంబర్ 1. మనం ప్రతి సంవత్సరం ఆగస్టు 15న స్వతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటాం. అయితే ఈ తేదీని ఎందుకు ఎంచుకున్నారనే ప్రశ్న చాలా మందికి వస్తుంది. దీని వెనక ఒక ఆసక్తికరమైన నిజం ఉంది. బ్రిటిష్ వైస్రాయ్ లార్డ్ మౌంట్ బాటెన్ ఈ తేదీని వ్యక్తిగతంగా ఎంపిక చేసుకున్నారని మీకు తెలుసా? ఎందుకంటే ఆగస్టు 15, 1945న జపాన్ వరల్డ్ వార్ 2లో ఓడిపోయి మిత్రదేశాలకు లొంగిపోయింది. అంటే రెండో ప్రపంచ యుద్ధం ముగిసిన ముఖ్యమైన రోజుల్లో ఒకటి అది. ఈ తేదీ మౌంట్ బాటెన్కు ఒక శుభదినంగా అనిపించిందట. నిజానికి అధికారాన్ని జూన్ 1948 నాటికి బదిలీ చేయాలని మొదట నిర్ణయించారు. కానీ అప్పటి పరిస్థితులు, ముఖ్యంగా దేశంలో నెలకొన్న అశాంతిని దృష్టిలో ఉంచుకొని మౌంట్ బాటెన్ ఈ బదిలీని 1947 ఆగస్టుకు ముందుగానే జరిపించారు. ఫ్యాక్ట్ నెంబర్ 2. మన మువ్వెన్నెల జెండా మన ఆత్మకు ప్రతీక. మనందరికీ గర్వకారణమైన ఈ జెండాను ఎవరు రూపొందించారు? ఈ జెండాను ఎక్కడ తయారు చేస్తారు అనే ప్రశ్న చాలా మందికి వస్తుంది. దీని వెనుక ఉన్న ఆసక్తికరమైన చరిత్రను ఇప్పుడు తెలుసుకుందాం. భారత్ జాతీయ జెండాను పింగళి వెంకయ్య గారు 1921లో రూపొందించారు. ఆయన ఆంధ్రప్రదేశ్కు చెందిన గొప్ప వ్యవసాయ శాస్త్రవేత్త మరియు స్వాతంత్ర సమరయోధుడు అనే విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ జెండా ఎక్కడ పడితే అక్కడ తయారు కాదని, ఒక ప్రత్యేక కర్మాగారంలో మాత్రమే ఉత్పత్తి అవుతుందని మీకు తెలుసా?
ఇది నిజం. భారతదేశంలో జాతీయ జెండాను తయారు చేయడానికి మరియు సరఫరా చేయడానికి కర్ణాటక ఖాదీ గ్రామోద్యోగ సంయుక్త సంఘ్ అనే సంస్థకు మాత్రమే అనుమతి ఉంది. కర్ణాటకలోని ధార్వాడ్లో ఉన్న ఈ సంస్థ భారత ప్రమాణాల బ్యూరో BIS నిర్దేశించిన కఠినమైన నాణ్యతా ప్రమాణాలకు అనుగుణంగా మాత్రమే జెండాలను ఉత్పత్తి చేస్తుంది. ఈ నియమం జాతీయ జెండా యొక్క పవిత్రతను, నాణ్యతను కాపాడడానికి ఉద్దేశించబడింది. ప్రతి జెండా ఖాదీ వస్త్రంతో నిర్దిష్ట కొలతలు, రంగులతో తయారు చేయబడుతుంది. ఈ కర్ణాటక ఖాదీ కర్మాగారం భారత జెండా కోడ్ 2002 నిబంధనలకు అనుగుణంగా జెండాలను ఉత్పత్తి చేస్తుంది. తద్వారా మన జెండా ఎల్లప్పుడూ గౌరవనీయంగా ఉంటుందని నిర్ధారిస్తుంది. Fact number 3. భారతదేశం 1947 ఆగస్టు 15న బ్రిటిష్ పాలన నుండి స్వతంత్రం పొందింది. అయితే ఆగస్టు 15న దేశంలోని అన్ని ప్రాంతాలకు స్వాతంత్రం రాలేదని మీకు తెలుసా? వాటిలో ముఖ్యంగా చెప్పుకోవలసినవి గోవా మరియు హైదరాబాద్. భారతదేశం స్వాతంత్రం పొందినప్పటికీ గోవా 1947లో మనతో పాటు స్వాతంత్రం పొందలేదు. అది ఇంకా పోర్చుగీస్ పాలనలోనే కొనసాగింది. భారత ప్రభుత్వం శాంతియుత మార్గాల్లో గోవా విలీనానికి ప్రయత్నించిన ఫలితం లేకపోయింది. చివరకు భారత సైన్యం 1961 డిసెంబర్ 19న సైనిక చర్య ద్వారా గోవా, డామన్ డయ్యులను పోర్చుగీస్ పాలన నుండి విముక్తి చేసింది. ఇలా డిసెంబర్ 19న గోవాలో విమోచన దినంగా జరుపుకుంటారు. గోవా వలె హైదరాబాద్ కూడా 1947లో భారతదేశంలో విలీనం కాలేదు. అప్పటి హైదరాబాద్ సంస్థానం నిజాం పాలనలో ఉండేది. నిజాం స్వతంత్రంగా ఉండాలని కోరుకున్నారు. ఇది భారతదేశానికి సవాలుగా మారింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ దార్శనికతతో భారత ప్రభుత్వం పోలీస్ చర్య ఆపరేషన్ పోలో చేపట్టింది. ఈ చర్య ద్వారా 1948 సెప్టెంబర్ 17న హైదరాబాద్ సంస్థానం నిజాం పాలన నుండి విముక్తి పొంది భారతదేశంలో విలీనమైంది. ఇలా సెప్టెంబర్ 17ను తెలంగాణ ప్రజలు విమోచన దినంగా జరుపుకుంటారు. ఈ సంఘటనలు భారతదేశ స్వాతంత్ర పోరాటంలో భాగంగానే ఉన్న వాటికి ఒక ప్రత్యేకత ఉంది. భారతదేశం తన సార్వభౌమత్వాన్ని నిలబెట్టుకోవడానికి, తన భూభాగాలను పూర్తిగా కలుపుకోవడానికి చేసిన కృషికి ఇది నిదర్శనం. Fact number 4. ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగం మన భారత రాజ్యాంగం. మన దేశ భవిష్యత్తుకు మార్గనిర్దేశకమైన ఈ మహత్తర గ్రంథాన్ని రూపొందించడానికి ఎంత సమయం పట్టిందనేది ఆసక్తికరమైన ప్రశ్న. భారత రాజ్యాంగాన్ని రూపొందించడానికి సరిగ్గా 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన ఏర్పడిన రాజ్యాంగ పరిషత్ 1946 డిసెంబర్ 9న తన పనిని ప్రారంభించింది. ఎంతో మంది నిపుణులు, మేధావులు అహర్నిశలు శ్రమించి ప్రపంచంలోనే ఉత్తమ రాజ్యాంగాలను అధ్యయనం చేసి మన దేశానికి అనుగుణంగా ఈ అద్భుతమైన గ్రంథాన్ని తయారు చేశారు. ఈ విశేష కృషి ఫలితంగా రూపుదిద్దుకున్న మన రాజ్యాంగం 1950 జనవరి 26న అమల్లోకి వచ్చింది. ఈ రోజునే మనం ప్రతి సంవత్సరం గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాం.
Fact number 5. భారత స్వాతంత్ర పోరాటం అనగానే చాలా మందికి పురుషుల త్యాగాలు మాత్రమే గుర్తుకు వస్తాయి. కానీ మన దేశ స్వాతంత్ర సాధనలో మహిళలు కూడా అద్భుతమైన, మరువలేని పాత్ర పోషించారు అనే విషయం చాలా మందికి తెలియదు. వారి ధైర్యం, నిబద్ధత స్వాతంత్ర సంగ్రామానికి కొత్త ఊపిరి పోశాయి. రాణి లక్ష్మీబాయి, సరోజినీ నాయుడు, అరుణ అసఫ్ అలీ, కల్పనా దత్ వంటి ప్రముఖులు తమ నాయకత్వంలో స్వతంత్ర జ్వాలను రగిలించారు. అయితే వీరు మాత్రమే కాదు, లక్షలాది మంది సామాన్య మహిళలు కూడా ఈ పోరాటంలో క్రియాశీలకంగా పాల్గొన్నారు. వారు కేవలం నిరసన ప్రదర్శనలు, సత్యాగ్రహాలకు మాత్రమే పరిమితం కాలేదు. స్వాతంత్ర ఉద్యమానికి వాలంటీర్లుగా పనిచేశారు. రహస్యంగా సమాచారాన్ని చేరవేశారు. కొన్ని సందర్భాల్లో ఆయుధాలను కూడా తరలించారు. ఆసుపత్రులలో గాయపడిన స్వతంత్ర సమరయోధులకు సేవలందించారు. జైలు శిక్షలు కూడా అనుభవించారు. అలా బ్రిటిష్ వారి క్రూరత్వాన్ని ఎదుర్కొన్నారు. దురదృష్టవశాత్తు చరిత్ర పుటల్లో వారి త్యాగాలకు తగినంత గుర్తింపు రాలేదు. కానీ వారి అంకితభావం, తెగువ లేకపోతే భారతదేశ స్వతంత్ర కల నెరవేరేది కాదేమో. స్వాతంత్ర పోరాటంలో పాలు పంచుకున్న ప్రతి మహిళా వీరవనితను మనం గుర్తుంచుకోవాలి. వారి త్యాగాలను సదా స్మరించుకోవాలి. Fact number 6. భారతదేశ చరిత్రలో అత్యంత కీలకమైన, సున్నితమైన ఘట్టాలలో భారత్ పాకిస్తాన్ విభజన ఒకటి. ప్రపంచ చరిత్రలోనే అత్యంత వేగంగా జరిగిన విభజనలలో ఇది ఒకటిగా నిలిచిపోయింది. దీని వెనక ఉన్న వాస్తవాలు ఆశ్చర్యం కలిగిస్తాయి. భారతదేశ విభజన ప్రకటించి సరిహద్దులను నిర్ణయించటానికి బ్రిటిష్ వారికి కేవలం 5 వారాల సమయం మాత్రమే పట్టింది. ఈ అతి కీలకమైన పనిని సర్ రాడ్క్లిఫ్ అనే వ్యక్తికి అప్పగించారు. ఆయనకు అప్పటికే భారతదేశం గురించి, ఇక్కడ ప్రజల గురించి, భౌగోళిక పరిస్థితుల గురించి ఏమాత్రం అవగాహన లేదు. కేవలం కొన్ని డ్రాయింగ్స్, డేటా ఆధారంగా మాత్రమే ఈ మహత్తర నిర్ణయాన్ని తీసుకోవాల్సి వచ్చింది. ఈ తొందరపాటు నిర్ణయం, సరైన ప్రణాళిక లేకపోవటం లక్షలాది మంది ప్రజల జీవితాలను తలకిందులు చేసింది. సుమారు 2 కోట్ల మంది ప్రజలు తమ ఇళ్లను, ఆస్తులను వదిలి సరిహద్దులు దాటవలసి వచ్చింది. ఈ వలసలు చరిత్రలో అతిపెద్ద మానవ వలసలలో ఒకటిగా నమోదయ్యాయి. భారత్ పాకిస్తాన్ విభజన అనేది కేవలం ఒక భౌగోళిక విభజన మాత్రమే కాదు. ఇది అసంఖ్యాక కుటుంబాలను, సమాజాలను విడదీసిన ఒక భావోద్వేగ గాయం. ఈ ఘటన చరిత్రలో ఒక విషాదకరమైన అధ్యాయంగా మిగిలిపోయింది. Fact number 7. భారత స్వతంత్ర దినోత్సవం కేవలం మన దేశంలోనే కాదు, సుదూర లండన్లో కూడా ఒక ప్రత్యేకమైన చారిత్రక ప్రాముఖ్యత కలిగి ఉందని మీకు తెలుసా? 1947 ఆగస్టు 15న భారతదేశం స్వాతంత్ర్యం పొందిన శుభదినాన లండన్లోని ఇండియా హౌస్లో మొట్టమొదటిసారిగా భారత్ జెండాను ఎగరవేశారు. ఇది బ్రిటన్ గడ్డపై భారత సార్వభౌమత్వాన్ని, స్వతంత్ర గుర్తింపును అధికారికంగా గుర్తించిన ఒక చారిత్రాత్మక క్షణం. గతంలో బ్రిటిష్ సామ్రాజ్యం కింద ఉన్న ఒక దేశం ఇప్పుడు వారి రాజధానిలోనే తమ జెండాను సగర్వంగా ఎగరవేయటం అనేది భారత విజయానికి, స్వాతంత్రానికి ప్రతీకగా నిలిచింది. ఈ సంఘటన భారతదేశానికి లభించిన స్వాతంత్రాన్ని ప్రపంచానికి, ముఖ్యంగా తమను పాలించిన బ్రిటిష్ పాలకులకు స్పష్టంగా చాటి చెప్పింది.
ఇది కేవలం ఒక జెండాను ఎగరవేయటం మాత్రమే కాదు, దశాబ్దాల తరబడి సాగిన స్వతంత్ర పోరాటానికి లభించిన విజయానికి, భారతదేశం ఒక స్వతంత్ర దేశంగా అవతరించడానికి గుర్తుగా ఇది చెప్పబడుతుంది. Fact number 8. మన భారతదేశ జాతీయ గీతం జనగణమనను విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ రచించారు. ఈ గీతం గురించి మనందరికీ తెలిసిన విషయమే. అయితే దీని వెనక కొన్ని ఆసక్తికరమైన వాస్తవాలు కూడా ఉన్నాయి. రవీంద్రనాథ్ ఠాగూర్ జనగణమనను 1911లో రచించారు. అయితే ఆయన రాసిన మరో అద్భుత గీతం అమర్ సోనార్ బంగ్లా ఇప్పుడు పొరుగు దేశమైన బంగ్లాదేశ్ జాతీయ గీతంగా ఉంది. ఒక కవి రెండు దేశాలకు జాతీయ గీతాలను అందించడం నిజంగా అరుదైన విషయం. మన భారత జాతీయ గీతం జనగణమనను 1911లో కలకత్తాలో జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ సమావేశంలో మొదటిసారిగా పాడారు. స్వాతంత్ర అనంతరం ఈ గీతాన్ని మన దేశ జాతీయ గీతంగా స్వీకరించారు. ఇది మన దేశ ఐక్యతకు, సార్వభౌమత్వానికి ప్రతీకగా నిలుస్తుంది. Fact number 9. ప్రస్తుతం మనం ప్రతి సంవత్సరం స్వతంత్ర దినోత్సవం నాడు ముఖ్యమంత్రులు తమ రాష్ట్ర రాజధానుల్లో జాతీయ జెండాను ఎగరవేయటం చూస్తుంటాం. ఇది ఒక సాధారణ ఆనవాయితీగా అనిపించినా ఈ సాంప్రదాయం ఇటీవల కాలంలోనే మొదలైందని మీకు తెలుసా? 1973 వరకు స్వాతంత్ర దినోత్సవం రోజున ఆయా రాష్ట్రాల్లో గవర్నర్లు మాత్రమే జాతీయ జెండాను ఎగరవేసేవారు. ఈ పద్ధతిని మార్చాలని తమిళనాడు ముఖ్యమంత్రి ఎం కరుణానిధి విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర ప్రజలకు మరింత చేరువగా ఉండే ముఖ్యమంత్రులు జెండా ఎగరవేయటం సముచితమని ఆయన భావించారు. ఆయన విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకున్న కేంద్ర ప్రభుత్వం 1974 నుండి ముఖ్యమంత్రులు తమ రాష్ట్ర రాజధానులలో స్వాతంత్ర దినోత్సవం రోజున జాతీయ జెండాను ఎగరవేయడానికి అనుమతించింది. అప్పటి నుండి ఈ సాంప్రదాయం దేశవ్యాప్తంగా కొనసాగుతుంది. ఈ మార్పు ప్రజలకు ప్రభుత్వానికి మధ్య ఉన్న బంధాన్ని మరింత బలోపేతం చేస్తుందని చెప్పవచ్చు. Fact number 10. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి దశాబ్దాలు గడిచినా మన దేశ చట్ట వ్యవస్థలోని కొన్ని అంశాలు మాత్రం ఇప్పటికీ బ్రిటిష్ కాలం నాటివి అనే వాస్తవం చాలా మందికి తెలియదు. దీనికి ఒక ముఖ్య ఉదాహరణ ఇండియన్ పీనల్ కోడ్, అంటే భారతీయ శిక్షా స్మృతి. ఇది 1860లో బ్రిటిష్ పాలనలో రూపొందించబడింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత మన ప్రభుత్వం ఈ ఐపీసీకి అనేక సవరణలు చేసింది. కాలంతో పాటు మారుతున్న అవసరాలకు అనుగుణంగా కొత్త నిబంధనలను చేర్చింది. అయితే దీని మూల నిర్మాణం మరియు చాలా వరకు ప్రాథమిక నిబంధనలు ఇప్పటికీ బ్రిటిష్ కాలం నాటివే. ఇది మన న్యాయ వ్యవస్థకు ఒక పునాదిగా నిలిచింది. బ్రిటిష్ పాలకులు తమ పరిపాలన సౌలభ్యం కోసం రూపొందించిన ఈ చట్టం స్వతంత్ర భారతదేశంలో కూడా నేరాలకు శిక్షలను నిర్ణయించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇది ఒక విధంగా భారతదేశంలో బ్రిటిష్ వారసత్వం ఎంత లోతుగా పాతుకుపోయిందో తెలియజేస్తుంది.
మనం తెలుసుకున్న ఈ ప్రతి వాస్తవం మన స్వాతంత్ర పోరాటం కేవలం చరిత్రలోని ఒక ఘట్టం మాత్రమే కాదని, అది అనేక మంది త్యాగాలు, ఆశయాలు మరియు అజ్ఞాత వీరుల అద్భుతమైన గాథ అని నిరూపిస్తుంది. ఈ రహస్యాలు, ఆసక్తికరమైన సంఘటనలు మన స్వాతంత్ర విలువలను మరింత పెంచుతాయి. ఈ స్వాతంత్రం కేవలం బ్రిటిష్ పాలన నుండి విముక్తి మాత్రమే కాదు, అది మన ఆత్మగౌరవానికి, మన భవిష్యత్తుకు పునాది. ఈ వాస్తవాలు మీకు స్వాతంత్ర సంగ్రామంపై కొత్త దృక్పథాన్ని కలిగించాయని ఆశిస్తున్నాం. మనకు లభించిన ఈ స్వేచ్ఛను మనం గౌరవిద్దాం, దానిని పరిరక్షిద్దాం, దేశ నిర్మాణంలో మన వంతు పాత్ర పోషిద్దాం. ఇలాంటి ఆసక్తికరమైన, అద్భుతమైన చారిత్రక వాస్తవాలను తెలుసుకోవాలంటే వెంటనే Charitra Sanchari ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట గుర్తును ఆన్ చేయటం మర్చిపోకండి. అప్పుడే మేము అందించే ఈ రహస్యమైన నిజాలను మీరు అందరికంటే ముందుగా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ చేయండి. మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేసి వారికి కూడా ఈ అద్భుతమైన విషయాలు తెలియచేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్లో తప్పక పంచుకోండి. మీరు మమ్మల్ని ఫేస్బుక్ మరియు ఇన్స్టాలో కూడా ఫాలో అయి సపోర్ట్ చేయండి. లింక్స్ డిస్క్రిప్షన్లో ఇవ్వబడ్డాయి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన ఫ్యాక్ట్స్తో తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ మరొకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నేను మీ Charitra Sanchari. జై భారత్, జై హింద్.